శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వీడియోలో భాగంగా ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాము. ఎందుకంటే ఇది చాలామంది ఇప్పుడు ఈ కాలంలో ఎదుర్కొంటున్న సమస్య అండి. ఎప్పుడు కూడా ఎంత ఉన్నా, వాళ్ళకు డబ్బు ఎంత ఉన్నా లేదా ఎటువంటి ఇంటిలో ఉన్నా ఇది మాత్రం చాలామంది అనుభవిస్తున్నారు. ఏమంటే మానసికంగా బాగా ఇబ్బందులు పడుతూ ఉంటారండి చాలామంది. ఇది ఎందువలన జరుగుతూ ఉంటుంది అనేది వాళ్లకు తెలియకపోవచ్చు. అంటే కొంతమంది అంటే మనం చేసే పనుల వల్ల మనకు ఇలాంటి ఒత్తిడి, అంటే ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ యుగంలో మనం చేసే జాబుల వల్ల కానీ బిజినెస్ల వల్ల కానీ ఈ ఒత్తిడి ఎక్కువైనప్పుడు మనకి ఈ విధంగా మానసికంగా బాధలు వస్తూ ఉంటాయి, స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది లేదు ఏదో అనారోగ్యాల వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది అని ఒక్కొక్కరు ఒక్కో విధంగా అనుకుంటూ ఉంటారు. కానీ నేను చెప్పేది ఏమంటే అదొక్కటే కారణం కాదండి, మీరు ఆలోచించేది కూడా కరెక్టే. కానీ దానికి తోడు ఇంకొకటి ఉన్నప్పుడు మాత్రమే మీకు ఎక్కువగా మానసికంగా స్ట్రెస్ పెరగడం స్టార్ట్ అవుతుందండి. అది ఏమంటే ఎప్పుడైతే మన ఇంటికి ఇలా వాయువ్యంలో ఏమైనా ఇబ్బందులు, అంటే ఇక్కడ వాయువ్యంలో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నాయేమో అని మీరు ఒక్కసారి మీ ఇంటిని మీకు ఎప్పుడైనా ఖాళీ టైం దొరికినప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ వాయువ్యం అనేది మనకు చంద్రుని యొక్క ఆధీనంలో ఉంటుంది. చంద్రుడు మనకారకుడు, అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఎటువంటి వాస్తు దోషాలున్నా ఫస్ట్ చూపించేది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, యజమాని అనే కాదు, ఇంకోటి పిల్లలనే కాదు, ఎవరైనా కానీ వాళ్ళ మైండ్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుందండి. అంటే వాళ్ళు ఏ ఆలోచనలు చేయాలన్నా ఒక నిర్ణయం తీసుకోలేకపోవడం, ఎక్కువగా ఆలోచనలు అనేది చేస్తూ ఎక్కువగా స్ట్రెస్ పెరగడం, కోపం రావడం, అలాగే ఎక్కువగా ఇబ్బందులు, అంటే ఆ మానసిక బాధలు దేని నుంచి వస్తాయి? అనారోగ్యాల వల్ల రావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల రావచ్చు, లేదా మనం చేసే కొన్ని ఇల్లీగల్ పనుల వల్ల కూడా మనకి ఇటువంటి చేయకూడని పనుల వల్ల కూడా ఈ స్ట్రెస్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నిటినీ ప్రేరేపించే శక్తి ఒకదానికి ఉందండి. అదేమంటే ఇక్కడ వాస్తు అనేది ఒకటి ఉంది. ఇది కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. ఎప్పుడైతే ఇంటిలో ఇంటి లోపల కానీ లేదా ఇంటి బయట అంటే ప్రహారీ లోపల ఈ విధంగా వాయువ్యంలో అంటే తూర్పు అంటే ఉత్తర సెంటర్ నుంచి ఇలా వాయువ్యంలో ఎక్కడైనా ఏ లోపాలైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా ఇలా జరిగేందుకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయండి. ఇది ఒక్కసారి గమనించండి, మీరు లోతుగా పరిశీలించండి. ఖచ్చితంగా ఇక్కడ ఏ లోపాలంటే ఇక్కడ ఏమైనా సెప్టిక్ ట్యాంకులు పెట్టకూడని చోట పెట్టామా, లేదా టాయిలెట్స్ ఏమన్నా కట్టకూడని చోట కట్టామా, ఇంకా ఇతరత్ర ఏమైనా మూలలు పెరిగి ఉన్నాయా, లేదా మనం ప్రహరీ ఏదైనా సరిగ్గా నిర్మించలేదా, లేదా వీధి పోట్లు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ ఒక్కసారి మీరు ఈ వాయువ్యంలో ఏ ఏ లోపాలు ఉన్నాయని జాగ్రత్తగా ఒకరోజు బాగా పరిశీలించండి. ఖచ్చితంగా మీకు ఎంతో కొంత తెలుస్తుంది అక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని. దీనికి తోడు ఈ వాయువ్యానికి తోడు ఇక్కడ ఆగ్నేయంలో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే, అంటే వాస్తు దోషాలు ఉంటే అప్పుడు ఆర్థికంగా కూడా మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఒక మానసికంగా ఇబ్బంది పడుతూ అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడ అంటే అప్పు చేయడమే కానీ తీర్చడం అనేది ఉండదు. అలాగే మీ యొక్క వ్యవహారాలు ఏవి కూడా సక్రమంగా సాగవండి. ఏది పట్టుకున్నా అది పెండింగ్ పడటం, ఎప్పుడు అంటే కొట్లాటలు, కోర్టు కేసులు, అలాగే ఆడపిల్లలు విడాకులు జరగడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, ఒకటి కాదు కోకొల్లలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఎవరైనా మగపిల్లలు ఉంటే వాళ్ళ ఇంటిని వదిలేసి వెళ్ళిపోవడం, ఇలా చాలా జరుగుతూ ఉంటాయండి. లీగల్ ఇల్లీగల్ చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి ఇలా వాయువ్యంలో ఏవైనా లోపాలు ఉన్నాయేమో మీరు దయచేసి ఒక్కసారి పరిశీలించండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఇలాగే ఎన్ని ఇబ్బందులు పడుతూ మీరు ఎన్ని కా ఎంతకాలం ఇలా జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక్కసారి తెలుసుకొని మీరు అర్థం చేసుకొని మీరు ఇలా పాటిస్తారని తెలియజేసుకుంటూ మీ Jagadeesh.